Hello అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. జనరల్‌గా పొంగణాలని డిఫరెంట్ డిఫరెంట్ బ్యాటర్స్‌తో ప్రిపేర్ చేసుకుంటారండి. కానీ ఈరోజు నేను ఇక్కడ ఇడ్లీ పిండితో, అంటే మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోగా ఇంకా పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా! సో, ఆ పిండితో పొంగణాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దోశ బ్యాటర్‌తో ప్రిపేర్ చేసుకునే పొంగణాల కంటే కూడా ఈ ఇడ్లీ బ్యాటర్‌తో ప్రిపేర్ చేసుకునే పొంగణాలు చాలా టేస్టీగాను, అలాగే ఎంతో క్రంచీగా ఉంటాయండి. సో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు పట్టేంత గిన్నెని తీసుకున్నానండి. ఈ గిన్నె నిండా కూడా ఇడ్లీ పిండి బ్యాటర్‌ని తీసుకున్నాను. అలాగే బ్యాటర్ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే మరీ పలుచగా కాకుండా ఇలాగ మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్‌ని కూడా పీల్ తీసి ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. పావు కప్పు కొత్తిమీర, అలాగే రెండు గ్రీన్ చిల్లీస్‌ని కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. ఆల్రెడీ ఈ పిండిలో ఉప్పు కలిపే ఉందండి, కాబట్టి నేను ఇక్కడ ఉప్పుననేది యాడ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్‌గా మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గుంట పొంగనాల కడాయిని పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా అవసరం లేదండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ పడేటట్లు ఈ విధంగా మొత్తం పొంగనాల్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజు గరిటెని తీసుకొని పిండిని మరీ పై వరకు కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోవాలి. ఈ విధంగా అన్ని గుంటల్లో కూడా పిండిని వేసుకొని దీని మీద లిడ్ పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకున్నారంటే కనుక పొంగనాలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీని మీద లిడ్ తీసుకొని పైన వన్ వన్ డ్రాప్ పడేలాగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని మరొక నిమిషం పాటు ఉంచుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పొంగనాలు రెడీ అయిపోతాయండి. దోశ బ్యాటర్తో వేసుకునే పొంగనాల కంటే కూడా ఈ ఇడ్లీ బ్యాటర్తో వేసుకునే పొంగనాలు అనేవి చాలా క్రంచీగా అలాగే చాలా ఫ్లఫీగా వస్తాయి. రెండో వైపు కూడా కాలిపోయినాయి కాబట్టి ఈ పొంగనాల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతటిని కూడా పొంగనాలుగా వేసుకొని తీసుకోవాలి. మనం తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి కనీసం ఏడు ప్లేట్ల వరకైనా కూడా పొంగనాలు అవుతాయండి. సో, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా బ్యాటర్ని అనేది తీసుకోండి. ఈ పొంగనాల్ని వేడి వేడిగా టమాటో పల్లీ చట్నీతో తింటే కనుక టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.